గమనించండి, ఎప్పుడు గరుడోత్సవం అయినా గరుడ పక్షులు తిరుగుతాయి. ఏమిటో మరి భగవంతుడు లీల. నేను ఎన్ని చోట్ల చూశానో. గరుడోత్సవం అంటే చాలు, రథోత్సవానికి గరుడోత్సవానికి ఖచ్చితంగా గరుడ పక్షులు తిరుగుతాయి. మరి ఏమిటో విచిత్రం చూడండి, రెండు పక్షులు. ఇవాళ ఎందుకు రావాలి? నిన్న వస్తాయా? ఈ టైంకి ఎందుకు రావాలి? ఈ టైంకి ఎందుకు రావాలి? గమనించారా? ఏదో జటాయువు సంపాతి తిరిగినట్టు తిరుగుతున్నాయి. రెండైతే చూశాను, ఇంకోటి ఎక్కడ?
ఇటండి అండి, ఇదండి, ఇక్కడ ఇక్కడ అదిగో అదిగో అదండి, అల్లదండి.
కనబడి కనబడి మూడు మూడు. ఇందాక ఒకేసారి మూడు చూశాను, ఇప్పుడు మళ్ళీ రెండో చోట. మన కళ్ళు క్యాప్చర్ చేస్తున్నాయి కానీ కెమెరా కన్ను క్యాప్చర్ చేయలేదు. కొన్ని ఉంటాయి కెమెరాలు,
అదండి అదండి అదిగోండి.
కొన్ని కెమెరాలు చాలా బాగా తీస్తాయి, నలకలు కూడా తీస్తాయి.
కెమెరాలో బాగానే వస్తుంది.
నరసన్నపేటలో బ్రహ్మాండ నాయకుని గరుడోత్సవం. గరుడోత్సవానికి వచ్చిన గరుడ పక్షులు. మొదలైందా?
స్టార్ట్ అయిపోయిందండి.
ఒంటెలు ఎన్ని ఒంటెలు వచ్చినాయి?
నాలుగు సార్.
నాలుగు ఒంటెలు,
నాలుగు అశ్వాలు.
నాలుగు గుర్రాలు. అశ్వ ఆ ఒంటెని ఏమంటారు చెప్పండి ఆ సంస్కృతంలో?
ఉష్ట్రం.
అచ్చ తెలుగులో ఏమనాలి? ఒంటి కాకుండా
ఒంటి కాకుండా ఎడారి వాడ.
ఇంకో పేరేంటి పిల్లలు చెప్పేటప్పుడు? లొట్టిపిట్ట. లొట్టిపిట్ట దర్శక లొట్టిపిట్ట.
పరివారక భాషలో అది ఉష్ట్రం అని అంటారు.
అది సంస్కృతం. సంస్కృతం.
ఉష్ట్రం రాస్తే మా రిపోర్టరు ఏంటి ఉష్ట్రం రాస్తే
చచ్చూరుకుంటాడు, ఆడికి ఉష్ణం వచ్చేద్ది. ఉష్ణం అయితే ఉష్ణం వచ్చేది.
ఆఫీసర్.
మీరేదో బయట అన్నారు, అవగొట్టాను. బయట ఉన్నాం కాబట్టి బయట అయిపోతే బెస్ట్.